హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మనం ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ టాపిక్ ఏంటంటే, ఈ రోజుల్లో ప్రపంచంలో కానీ, భారతదేశంలో కానీ, భారతదేశంలో ఉన్న ఇతర రాష్ట్రాల్లో ఉన్న యువత ఆరు పలకల దేహ దారుఢ్యం కోసం వారు ఎంతగానో జిమ్ముల్లో శ్రమిస్తున్నారన్నమాట. దీన్ని సాధించటం కోసం చాలామంది అహోరాత్రులు జిమ్ముల్లో వర్కౌట్లు చేసి ఈ ఆరు పలకల దేహదారుఢ్యం మీద చాలా కసరత్తులు చేస్తున్నారన్నమాట. అయితే ఇప్పుడు ఈ ఆరు పలకల దేహ దారుఢ్యం మీద చాలా అపోహలున్నాయి మరియు కొన్ని వాస్తవాలను తెలుసుకుందాం. అసలు బాడీ బిల్డింగ్ లేదా మజిల్ బిల్డింగ్ అనేది మానవ శరీరంలో కానీ మానవ యొక్క దేహానికి అత్యంత మంచి రూపాన్ని మరియు మంచి సౌందర్యవంతంగా కనపడే విధంగా ఇది చూపిస్తుందన్నమాట. సో దీనికి కొన్ని ప్రమాణాలను మెయింటైన్ చేయాల్సి ఉంటుందన్నమాట. మనకు మంచి మజిల్ బిల్డింగ్ లేదా బాడీ బిల్డింగ్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మనం ఓ ప్రొఫెషనల్ ట్రైనర్ దగ్గర ట్రైనింగ్ తీసుకోవడం ఎంతో అవసరం. దానితో పాటు ముఖ్యంగా మన శరీరం మీద మనకు ముందుగా ఒక అవగాహన అంటూ ఉండాలి. మన శరీరంలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి, మనం జిమ్ ఎప్పుడు చేయాలి, జిమ్ ఎలా చేయాలి, జిమ్ చేసే ముందు మనం ఏం తినాలి. సాధారణంగా ఫిజికల్ ట్రైనర్స్ లేకపోతే ఎక్స్పర్ట్స్ అభిప్రాయం ప్రకారం మీరు జిమ్ చేయాలనుకుంటే దానికంటే ముందుగానే 45 నిమిషాల పాటు లైట్ ప్రోటీన్ ఫుడ్ కానీ లేకపోతే combination of carbs and protein కానీ తీసుకోవటం మంచిది. తిన్న 45 నిమిషాల తరువాత జిమ్ చేయాలి. అప్పుడే మన యొక్క బాడీ మనం చేసే వర్కౌట్స్కి స్పందిస్తుంది అనమాట. జిమ్ చేసిన తర్వాత వచ్చిన తర్వాత మీరు జిమ్ ఎంతసేపు చేయాలనేది మీ ట్రైనర్ మీద కానీ మీ యొక్క బాడీ తత్వం మీద కానీ ఆధారపడి ఉంటుంది. చాలామంది గంట నుంచి గంటన్నర చేస్తారు, కొంతమంది 2 గంటలు కూడా చేస్తారు. ఏది చేసినా ఫస్ట్ డైనమిక్ స్ట్రెచెస్, తర్వాత వర్కౌట్స్, అదే చెస్ట్ కానీ ట్రైసెప్స్ కానీ లేకపోతే బైసెప్స్ అండ్ బ్యాక్ కానీ లేకపోతే Legs and other workouts చేసుకుంటూ ఉంటారు. కొంతమంది విడివిడిగా కొన్ని వర్కౌట్స్ చేస్తూ ఉంటారు. అవేమిటంటే chest, bicep, tricep, legs, back and shoulders చేస్తూ ఉంటారు అన్నమాట. ఇవి చేసుకుంటూ మీరు తరవుగా వారంలో కనీసం 5 రోజులైనా జిమ్కి వెళ్ళాలి. మినిమం ఒక రోజైనా రెస్ట్ తీసుకోవాలి. కానీ చాలామంది తొందరగా బాడీ పెంచాలనే ఉద్దేశంతో వారు స్టెరాయిడ్స్ వాడటం, కొంత ఆర్టిఫిషియల్ ప్రోటీన్స్ని వాడటం వలన శరీరంలో జరిగే అనేక మార్పుల వల్ల వాళ్ళు దీర్ఘకాలికంగా జబ్బులు పడి రోగాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి ఆర్టిఫిషియల్ ప్రోటీన్స్ కానీ స్టెరాయిడ్స్ కానీ వాడకుండా మీరు యానిమల్ ప్రోటీన్ లేక ప్లాంట్ ప్రోటీన్ వాడితే చాలా మంచిదన్నమాట. అలాగే వ్యాయామాన్ని చేసేటప్పుడు వర్కౌట్కి వర్కౌట్కి మధ్య మినిమం 1 నిమిషం నుంచి 1.5 నిమిషం రెస్ట్ అనేది తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే వ్యాయామం అయిన తర్వాత అందరూ హరాబిరిగా ఈ ఆఫీస్కి వెళ్ళడమో ఇంటికి వెళ్ళడమో చేస్తూ ఉంటారు. అవి కూడా చేయకుండా మీరు స్టాటిక్ స్ట్రెచెస్ చేస్తే మీ యొక్క పట్టేసిన కండరాలు మంచిగా అయ్యి మీరు మీ యొక్క డే టు డే యాక్టివిటీలో చాలా ఉత్సాహంగా ఉంటారు. కాబట్టి ఈ జిమ్ని మీరు ఎక్స్పర్ట్స్ ట్రైనర్స్ దగ్గర చేసి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు పాటించాలని, అలాగే మీరు మంచి బాడీ పెంచడానికి ఉపయోగపడే మంచి పదార్థాలు తినాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.